ఆర్గనైజింగ్ కమిటీకి, ముఖ్యంగా గోళ్ళమూడి నాగ చైతన్య గారికి. గ్యాలరీ 5000 మంది గ్యాలరీ ఫుల్ అయిపోయింది, జనం నుంచుంటున్నారు.
5 నిమిషములో ఉన్నది.
కింద కొద్ది మ్యాట్రిక్స్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు భారీ సంఖ్యలో రైతు సోదరులు తిలకించడానికి ఆ మ్యాట్లు కింద వేయించవలసిందిగా కోరుతా ఉన్నాం. 5000 మంది గ్యాలరీ ఫుల్ అయిపోయింది. ఆ కింద ప్లేస్ లో మ్యాట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రైతు సోదరులు అందరూ కూడా నుంచుంటా ఉన్నారు, వారి కూర్చోటానికి మ్యాట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు రావాలి. బండి శనబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా.
లైక్ వస్తుంది చూడు.
ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
క్లారిటీ లేదు,
క్లారిటీ లేదా? ఓకేనా?
సంథింగ్ ఇటు పెట్టు, ఇటు పెట్టు వాళ్ళకి.
ఏడవ జత రావాలి.
సెక్యూరిటీ వారికి విజ్ఞప్తి, ఆ రైతు సోదరుల్ని ఆ ఫెన్సింగ్ మీద పడకుండా ఎట్లా కూడా సర్దుకొని కూర్చోవలసిందిగా కోరుతాం. గ్యాలరీలో మీకు తదుపరి ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాము, దయచేసి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ప్లీజ్.
క్లారిటీ లేదా?
క్లారిటీ లేదు బ్రో,
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
బ్లర్ వస్తుంది.
ఎందుకని మొబైల్స్ అయిపోయిందేమో.
లేదు ఇక్కడ బాగానే ఉంది మరి. నిన్న చేసిన కొంచెం.
నేను చేసి దీంట్లో కదా లైవ్.
ఓహో, దీంట్లో కొడతావా నా దాంట్లో మరి? నా దాంట్లో కొడతావా?
ఒక్క నిమిషం.